I'm sorry sir, ఈ సంవత్సరం గ్రౌండ్నట్స్ దిగుబడి చాలా తక్కువైంది. దాంతో పర్చేసింగ్ రేట్ పెరిగింది. పవర్ కట్ ప్రాబ్లం వల్ల క్రషింగ్ ఎక్స్పెన్సెస్ కూడా ఇంక్రీజ్ అయ్యాయి. అట్లీస్ట్ లీటర్కి మూడు రూపాయలైనా పెంచకపోతే వర్కౌట్ కాదు.
బాబు బాబు,
ఎవడు ప్రసాద్ గారు రండి, పర్వాలేదు చెప్పండి.
ఇప్పుడే ఇంటి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. అమ్మాయి నాగమణి నెల తప్పిందంట.
What is it?
Hello, ఎవరు?
నీ మొగుణ్ణి గట్టలొల్లి పెడుతున్నావంటే బుజ్జవ్వా?
ఏ పిలిపోయింది.
మంచిగలే,
ఇవాళ నీకేమాయే గిట్లా మాట్లాడుతున్నావు?
జరా హల్వా తినిపిస్తావని.
ఇగో నన్ను ఉడికిస్తున్నావులే.
అవును గాని మన పొట్టగాడేం చేస్తున్నాడు?
ఎదిరిపోతుండు.
అప్పుడే పాలు తాగి పడుకున్నాడు.
తూ ఇట్లా మాట్లాడుతున్నావేంది? ఎవరి దగ్గర నేర్చుకున్నావు?
నీ దగ్గరే గాని ఓ తూరి మా అయ్యకు ఫోని.
అయ్యా ఎవరు?
అదే పోరి, నీ కడుపులో ఉన్నాడే ఆయనకి గుడ్ న్యూస్ చెప్పాలి.
ఏం చెప్తావు?
ఏమిటా, మా నాన్న నీ కడుపులో బిడ్డగా అడుగుపెట్టిన సందర్భంగా నేను మన వర్కర్స్ అందర్నీ భాగస్వాములు చేస్తున్నాను. అంటే ఈ రోజు నుంచి అందరూ యజమానులే అన్నమాట. చూడు, మంచి పిల్లవు కదూ. ఫోన్ రిసీవరు ఓసారి నీ కడుపు దగ్గర పెట్టు, డాడీతో మాట్లాడాలి, క్విక్. డాడీ, నాకిష్టం లేని పెళ్లి చేశావని నేను యావగించుకున్నాను, మనసులోనే తిట్టుకున్నాను. కానీ నాగమణి నిజంగా దేవత డాడీ, దేవత. డాడీ, నా చిన్నతనంలోనే అమ్మ పోవడంతో ఆకతాయిగా బ్రతికింది నేను. అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో తెలుసుకున్నది నాగమణి నాకు భార్య అయ్యాకనే డాడీ, భార్య అయ్యాకనే. ఒట్టి మొండికట్టం అనుకో డాడీ, ఎంత ఓర్పు తెలుసా తనకి. దూరం అవుతున్న నేను తనకి దగ్గరయ్యేదాకా పోరాడింది. ఇవాళ నీలాంటి సమర్థుణ్ణి తన కడుపులో మోస్తూ నాతో పాటు నీకు కూడా అమ్మైపోయింది. ఏయ్, ఏంటిది ఏడుస్తున్నావా? అంటే అంతా ఫోన్లో విన్నావు కదా, పిచ్చి పిల్ల. ఇలా చూడు, సాయంత్రం ఇంటికి రాగానే మంచి పార్టీ ఏర్పాటు చేస్తాను, నువ్వు రెడీగా ఉండాలి. ఏది నవ్వు, ప్లీజ్ నవ్వు, నవ్వాలి.
చిలిపి చీమ కుట్టిందమ్మో లోపల,
గడుసు గోల పుట్టిందమ్మో నాలో ఇలా.
నిలువెల్లా గిల్లేసింది, గిలిగింతల గళ్ళేసింది.
వద్దంటే వింటుందా వామ్మో.